శీల పొద్దున్నే తలంటుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని మనసులో జై మాతా లక్ష్మి జై మాత అంటూ భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటూ రోజంతా ఎవరి గురించి చెడు మాట్లాడలేదు. సాయంత్రం అవగానే కాళ్ళు చేతులు కడుక్కొని తూర్పు దిశలో కూర్చొని ఆమెకు అంతకుముందు పూర్వం ఎన్నో బంగారు నగలు ఉండేవి. కానీ భర్త చెడు అలవాట్ల వల్ల అన్ని తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ముక్కు పుడక ఒక్కటే మిగిలింది. ముక్కు పుడక తీసి కడిగి దాన్ని ఒక చిన్న గిన్నెలో ఉంచి ముందు పీట వేసి కొత్త బట్ట పరిచి గుప్పెడు బియ్యంతో బియ్యంలో ఆ బట్ట మీద చదునుగా చేసి దాని మీద నీళ్లతో ఉన్న రాగి చెంబును కలశంగా పెట్టింది. కలశం పైన ముక్కు పుడక ఉంచి గిన్నె పెట్టింది. తర్వాత వృద్ధమాత చెప్పిన పద్ధతిలో శాస్త్రీయ పూజ చేసింది. ఇంట్లో ఉంటే కొంచెం పంచదార ఉంటే అది ప్రసాదంగా పెట్టింది. వైభవలక్ష్మి వ్రతం చేసింది. ఈ ప్రసాదం ముందుగా భర్తకు పెట్టింది. ప్రసాదం తింటూనే భర్త ప్రవర్తనలో మార్పు గమనించింది. ఆ రోజు భర్త ఆమెను కొట్టి బాధ పెట్టలేదు. శీల ఎంతగానో సంతోషించింది. ఆమె మనసులో వైభవలక్ష్మి వ్రతం మీద శ్రద్ధ ఇంకా పెరిగింది. శీల ఎంతో భక్తి శ్రద్ధలతో ఇరవై ఒకటి శుక్రవారాలు వైభవలక్ష్మి వ్రతం చేసింది. ఇరవై ఒకటో శుక్రవారం ఉద్యమాత చెప్పిన ప్రకారం ఉద్యాపన చేసి ఏడుగురు ముత్తైదులకు వైభవలక్ష్మీదేవి ధనలక్ష్మి రూపానికి నమస్కరించి మనసులో ఇలా ప్రార్థించింది. మాతా ధనలక్ష్మి, నేను వైభవలక్ష్మి వ్రతం చేయాలని అనుకున్నాను. ఆ వ్రతం ఈరోజు పూర్తి చేశాను. మాత, నా ప్రతి విపత్తు దూరం చేసి మా అందరికీ మేలు కలిగించు. సంతానహీనులకు సంతాన ప్రాప్తి కలిగించు. కన్యలకి వారు కోరుకున్న భర్తని ప్రసాదించు. నీ చమత్కారవంతమైన వైభవలక్ష్మి వ్రతం ఎవరు చేస్తారో వారి అందరి విపత్తు దూరం చేసి సుఖంగా ఉంచు మాత. నీ మహిమలు ఎన్నెన్నో ఎన్నెన్నో. ఈ విధంగా శాస్త్రీయ విధి ప్రకారం శీల శ్రద్ధతో వ్రతం చేసిన వల్ల వెంటనే ఫలితం కలిగించింది. ఆమె భర్త చెడు మార్గం పట్టిన వ్రత మహిమ వల్ల మంచి మనిషిగా మారాడు. కష్టపడి వ్యవసాయం చేయసాగాడు. వైభవలక్ష్మి మహిమ వల్ల ఆయనకు ఎంతో లాభం వచ్చింది. శీల నగలను తాకట్టు నుంచి విడిపించాడు. ఇల్లంతా ధనంతో నిండింది. ఇంట్లో సుఖశాంతులు చోటు చేసుకున్నాయి. వైభవలక్ష్మి వ్రత ప్రభావం చూసి చుట్టుపక్కల స్త్రీలు కూడా శాస్త్రీయ విధి ప్రకారం వైభవలక్ష్మి వ్రతం చేయుటకు మొదలుపెట్టారు చేయుట మొదలుపెట్టారు. మాతా ధనలక్ష్మి శీలను కరుణించినట్టే ఎవరైతే నీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారో వారిని కరుణించు, అందరి సుఖ శాంతులు కలిగించు. జై మాతా ధనలక్ష్మి, జై జై మాతా ధనలక్ష్మి.
ఫ్రెండ్స్, విన్నారా శీలకు ఎలా అమ్మవారు పూజ చేయాలని చెప్పింది? తను కూడా అలానే చేసింది. నేను కూడా చేశానండి ఇలానే. నాకు కూడా చాలా మంచి ఫలితాలు లభించాయి. ఇక నేను కూడా అందుకని ఇంతకుముందు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. పదకొండు వారాలు చేస్తున్నాను. ఇదైతే నాలుగో వారము. ఇంకా నేను చివరి వారం కూడా, చెల్లించే వారం కూడా వీడియో తీసి ఎలా చేయాలని నేను మీకు చూపిస్తాను. మీరు చేయాలనుకుంటే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పూజలో నాకు కామెంట్స్ చేయండి, నేను చెప్తాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరు సబ్స్క్రైబ్ చేసుకో.